Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు పిల్లల కోసం లంచ్ బాక్స్ రెసిపీ మెంతాకుతో రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మేతి రైస్ అనేది చూపిస్తున్నానండి. ఇది చాలా సింపుల్, వితిన్ 10 మినిట్స్లో అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రిపేర్ చేద్దాం పదండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఇలాంటి సింపుల్ రైసెస్ కోసం ఇంకా ఏమన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇది చాలా సింపుల్, టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందాం పదండి. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేయండి. కొద్దిగా శనగపప్పు ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఒక హాఫ్ ఆనియన్, కారానికి తగ్గట్టు ఒక 3 పచ్చిమిర్చి, ఒక టొమాటో ఇలా కట్ చేసి వేసాను. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేశాను. నేను ఇది ఒకళ్ళ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అండి. సో మీరు మెంబర్స్ పెరిగే కొద్దీ క్వాంటిటీస్ ఇంక్రీజ్ చేసుకోండి. కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా మెంతాకు వేసి ఫ్రై చేసుకోండి. మెంతాకుని బాగా వాష్ చేసి తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చవాసన పోయి ఆనియన్ టొమాటో బాగా మగ్గేంత వరకు బాగా మగ్గనిచ్చుకోండి. అంతే అండి, ఇంకెటువంటి స్పైసెస్ అనేవి యాడ్ చేయకండి. ఇలా తింటేనే మనకు మెంతాకు ఫ్లేవర్ అనేది మన రైస్కి పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూడండి, ఆనియన్ టొమాటో అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనకి కావాల్సినంత రైస్ వేసేయండి. నేను ఇక్కడ ఒకళ్ళకే సరిపోయేటట్టు వేసాను. రైస్ ఏదైనా ప్రిపేర్ చేసేటప్పుడు పొడి పొడిగా ఉండేటట్టు ఉంచుకోండి రైస్. చూడండి, నేను వండాను, పొడి పొడిగా ఉంది. ఈ రైస్కి తగ్గట్టు సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు బాగా వేడి చేయండి ఆ రైస్ని. సో బాగా హీట్ అయ్యేంత వరకు స్టవ్ ఆన్ చేసి బాగా మిక్స్ చేస్తూ ఉండండి. అలా వేడి వేడి రైస్ గిన్నె పెట్టామంటే ఇంట్లో వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలు కూడా బాగా టేస్టీగా ఉందని చెప్తారనమాట. సో చూడండి, ఎప్పుడు బాగా వేడైపోయింది. ఇప్పుడు నేను లంచ్ బాక్స్లోకి ఈ రైస్ అనేది పెట్టేస్తున్నాను. సో మా బాబుకి రోజుకు ఒక వెరైటీ రైస్ చేసిస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడండి. సో చూడండి, పొగలు కక్కుతుంది కదా రైస్ అనేది. సో ఇలా ఉండాలన్నమాట. సో అంతే అండి, సింపుల్గా 10 మినిట్స్లో అయిపోయే మేతి రైస్ రెడీ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మా బాబు అయితే చాలా బాగుందని కాంప్లిమెంట్ ఇచ్చాడండి. సో మీరు మీ పిల్లలకి చేసి పెట్టి మీ పిల్లలు ఏమన్నారని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeep.